సరే ఇప్పుడు ఈ వాటరు కాయ పగులుతుంది అని చెప్పేసి చదువుతున్నాము ఆల్రెడీ ఇప్పుడు ఈ నాలుగు ఐదు గంటల టైంలో చల్తే మళ్ళీ రేపు పిల్లారంగా నాలుగు ఐదు గంటల టైంలో మళ్ళీ దీన్ని పలటాయిస్తాం బొర్రిస్తాం ఓకే ఈ పదనేసుడు చుడు ఈ బొర్రి చుడు పల్టాయించుడు ఇవన్నీ ఎందుకంటే మన కాయ పగలకుండా బత్తాలలో ప్యాక్ చేసినప్పుడు ఏమైంది అంటే మనం రేపు కట్ చేసినప్పుడు కూడా ఒక్క కాయ కూడా పగలకుండా ఉండాలంటే ఈ పద్ధతులన్నీ పాటించడం వల్ల పగలకుండా ఉంటుంది పొడికాయ అయితే అంటే ఇట్లా ఇరుగుతుంది పొడికాయ ఇట్లా ఇరుగుతుంది కాబట్టి దీన్ని మేము ఇప్పుడు ఈ రోజు నుంచి వెళ్ళి ఎల్లుండి బొద్దు వరకు అంటే రేపు కళ్ళంలో మిరప కుప్ప పైన బిందెల నీళ్లు చల్లుకోవాలి దాన్ని ఏ విధంగా ప్రాసెస్ చేయాలనేది మన ముండే గారు ఇప్ప ముండే గారు చెప్తారు సార్ ఇప్పుడు నేను గతంలో చూసినట్లయితే యనమూల మార్కెట్ లో అనంతపురంలో మొదటిసారిగా తప్పన సాగు చేయడం జరిగింది ఆ రైతులు మార్కెట్ తీసుకొచ్చినప్పుడు కాయ నాణ్యత బాగున్నా పట్టి బాగున్నా గానీ వారికి నీటి పతనం ఎక్కువైందని సరైన ధర లేక ఆర్థికంగా నష్టపోయారు అలాంటి రైతులకు మీరు ఎలాంటి సూచనలు అంటే సాయంత్రము మనం పగనేటప్పుడే ఇంకా వాటర్ ఎక్కువ చేసి పొద్దునైతే మనం ఏదైతే కాయ బొరిస్తామో బొరిచ్చేటప్పుడు వాటర్ తక్కువ వేయాలి సాయంత్రం ఎక్కువ వేయడం ఎందుకంటే సాయంత్రం ఎక్కువ వేసిన దానితోటి లోపలికి ఆవిరి లెక్కన పోయి ఆ కాయ మొత్తం కొద్దిగా మెత్త మెత్త పడుతుంది పొద్దున మనం దొక్కి బొరించినప్పుడు దొక్కిన కానీ కాయ అనేవి అంటే పగులు అదొకటే కాకుండా ఒక వంద బస్తాలకు వచ్చేసి ఇంకా ఇరవై బిందెల నీళ్ళ వరకు సాయంత్రం పోయాలి దాన్ని నైట్ అంతా అట్లే ఉంచి రేపు పొద్దుగాల మళ్ళీ పల్టాయించి బొరించి మళ్ళీ రేపు పట్టలు కప్పి మళ్ళీ ఎల్లుండి పొద్దుగాలతో ఒక్కడ వెళ్ళి అంటే ఈ కాయ అంతా మనం మెత్తదనం కోసం కాయ అంతా మెత్తదనం వచ్చేసి మనం ఫ్యాక్ చేసినప్పుడు అల్లరి అనగాల కానీ అల్లూ పగలద్దు ఈ పగలకుండా ఉండడానికి ఈ జాగ్రత్తలు తీసుకోవడం ఈ జాగ్రత్తలన్నీ తీసుకోవడానికి మనం ఇంతకుముందు ఏమై ఇంతకుముందు ఏంటంటే మనం తోట మీద ఉన్న తోట మీద ఉన్నప్పుడు తోట పెట్టినప్పుడు మనం మొదటి నుంచి వెళ్ళి మందల జాగ్రత్త కావచ్చు అలా కానీ ఇవన్నీ జాగ్రత్తలు ఎట్లా తీసుకొని మనం ఇంత ఖర్చు పెట్టి పంట పండించినామో ఇవాళ ఈ రెండు రోజులు ఈ జాగ్రత్త తీసుకుంటే ఈ కాయ ఖరాబ్ కాకుండా మెత్తదనంతో మంచిగా ఉంటుంది టమాటా మిర్చి ఏంటంటే పగులదు మళ్ళీ మరీ ఎక్కువ పోసిన అంటే ఏమవుతుందంటే ఇది ఇట్లా ఇట్లా మలసికపోయి ఇట్లనే ఉంటుంది అదే మనం తక్కువ పోయడం వల్ల అంటే పగులద్దు అది ఎక్కువ ఎక్కువ పోయద్దు మళ్ళీ పొద్దున సాయంత్రం ఒక ఇరవై బిందలు వచ్చినామంటే పొద్దున ఒక బిందె రెండు బిందెలతో మనం పంపుతో స్ప్రే చేస్తే సెట్ అయిపోతుంది ఏదన్నా డ్రై కనబడ్డది అని అన్న కూడా పంపుతో మనం స్ప్రే చేయించాలి ఇప్పుడు ఆ పంపుతో కూడా ఎట్లా స్ప్రే చేస్తుంది అనేది ఇప్పుడు మేము ఇప్పుడు ఇవాళ మనకు ఒక నలభై వేల రూపాయలు తెరబలికే మిర్చి కొద్దిగా పదనెక్కువ కావడం వలన ఇరవై ఐదు వేలకు కూడా అడగని పరిస్థితిలో ఉంటుంది పదనెక్కువ ఉండడం వలన రాష్ట్రపతి గారు అనే రైతు భక్త వ్యక్తిని తీసుకురావడం నిన్నటిగా నలభై వేలు నలభై వేలు తిరిగితే కొన్ని ఇరవై ఇరవై మూడు వేలు తీసుకున్నారు అంతే అడుగుతారు కాయ బాగుంది పట్టు బాగుంది కాకపోతే ఏంటంటే ఇలా కాయ పిసికినప్పుడు ఇలా రాలేదు మొత్తం ఇలా ముడితో వచ్చేసింది మన రైతు ఏం చేస్తారు అంటే అదే ఇరవై మూడు వేలు వలిగినప్పుడు సరే మనం ఏదో పొరపాటు మనం మందిగా చేస్తున్నాం అని చెప్పేసి దాన్ని తీసుకుపోయి పలటాయించి ఆ రైతు దాన్ని రెడీ చేసుకునే ఉంటే మామూలుగా రెండు మూడు వేల ఖర్చుతో ఆ రైతుకు మళ్ళీ రెడీ కానీ రైతు అందరి సుదీసుకోడు ఖరీదారు ఏం చేస్తున్నారు దాన్ని కొనుక్కొని ఆయన చేసే పని కూడా అదే గానీ మన రైతు అంత సుదీష్కోడు ముండే గారు ఏం చెప్తున్నారంటే ఒకవేళ రైతు తెలియకుండా పొరపాటుగా నీళ్ళు ఎక్కువ జరిగినప్పటికీ మన వరంగల్ మార్కెట్ తీసుకొచ్చినప్పుడు ధర తక్కువ బలకితే రీపాకింగ్ చేసుకోవచ్చు అనే సిస్టమ్ ఉంది అని అంటున్నారు ఈ రీపాకింగ్ ఏంటంటే మనకు అక్కడే వరంగల్ ఎర్మామల మార్కెట్ లో కానీ లేదంటే ఏ మార్కెట్ యాడ్ అయినా కానీ అక్కడ అమాని వాళ్ళు ఉండడం జరుగుతుంది అక్కడ కళ్ళ అక్కడే ఆ మార్కెట్లోనే సాయంత్రం మధ్యాహ్నం తర్వాత అరవో చేసుకొని మళ్ళీ ఉదయం కానీ ఎగ్లీ లేదంటే సాయంత్రం కానీ అక్కడ ఉన్న అమాలి వాళ్ళతో రీప్యాకింగ్ చేసుకుంటే కనుక మళ్ళీ మొదటిగా మళ్ళీ డిమాండ్ సేమ్ కాయ నాణ్యత కానీ క్వాలిటీ కానీ దెబ్బ తినకుండా బాగుంటుంది అని విలువైన సూచనలు కూడా రైతులకి ముండయ్య గారు తెలియజేయడం జరిగింది ఇప్పుడైతే ఉన్న మార్కెట్ సిచ్యువేషన్ అయితే దైవున్న కాయకే డిమాండ్గా ఉంటుంది పదన్న కాయకైతే డిమాండ్ తక్కువ ఉంటుంది మా సూచనలు సలహాలు ఎట్లా ఎట్లా అంటే ప్రతి రైతు ఇట్లా తయారు చేసుకోవాలని సూచిస్తుంది తర్వాత తిరగపోసినాక తిరగపోసిన తర్వాత ఏం చేసినా అంటే తెల్లబరిదలు కప్తాము తెల్లబరితలు కప్పడం ఎందుకోసం అని అంటే మనం నల్లబరదలు కప్పితే ఈ ఎండకు హీట్ అయ్యి కాయ నల్లబడుతుంది అదే కాకుండా అవి ఎయిర్ బయటకు వెళ్లకుండా కాయ నిమ్మెక్కువ అవుతుంది మసిలి అందులోనే తెల్లబరదలు కట్టడం కప్పడం వల్లనే ఏంటంటే మనకు ఎండకు ఏమి కాదు కాయ కూడా మంచి మెత్తదనంతో ఉంటుంది మళ్ళీ అదే కాకుండా వర్షం పడ్డా మనకు నష్టం ఈ దీంతో కూడా నష్టమే జరగదు ఒకవేళ వర్షం పడుతుంది అని అనుకున్నప్పుడు అడ్వాన్ టైంలో మీద నుంచి వెళ్ళి మళ్ళీ వేరే దాన్ని పరదేసుకోవాలి వర్షం పడకపోతే మాత్రం ఈ తెల్లబరదలతో మనకు కాయ మంచి వదునుగా తుక్కడానికి తొక్కడానికి బాగా మంచిగా తయారైంది ఏది తెల్లబరదలతో ఇంకోటి అదే కాకుండా మనం ఏమన్నా మనం నిమ్ము మళ్ళా తెల్లారి పొద్దున్న తిరగబోసేటప్పుడు నిమ్ము మాత్రమే వేయాలి ఏదున్నా కానీ ఫస్ట్ రోజు వేయాలి తెల్లారి అట్లే తిరిగిపోయాలి మళ్ళీ మళ్ళీ తెల్లారి మాత్రం నిమ్మ వేస్తే మనకు ఎక్కువ పదన రేటు రేటు మార్కెట్లో మంచి రేటు పడుతుంది ఇది ఆల్రెడీ ఉన్న సాయంత్రం పదనేసినాము నిన్న తిరగబోసినాము ఈ రోజు తొక్కడు పొద్దున ఐదు వందలు స్టార్ట్ చేసినా ఇది మూడు రోజు ఇది మూడో రోజు ఈ రోజు తొక్కడ తొక్కడానికి మూడు ఎకరాల మిర్చికి తొక్కడానికి ఉదాహరణగా వచ్చేసి ఇంకా తొక్కుడు కొద్దిగా పూర్తి కాలేదు నూట నలభై బస్తాలు అయితే ఉన్నాయి ఇది మూడు ఎకరాల మిర్చికి అంటే దాదాపుగా ఒక బస్తా మినిమం ముప్పై ఎనిమిది నుంచి నలభై కిలోల వేట వచ్చేటట్టు ఉన్నది మనం మామూలుగా ఇంతకుముందు పాత తొడ్డుగాయనైతే మనం ఏదైతే దొక్కితే మన లోకల్ కాయ దొక్కితే ముప్పై కిలోలు ముప్పై మూడు కిలోలు ముప్పై రెండు కిలోలు ముప్పై కిలోలు కన్నా దాటపోయేది ఇది అందులో వేట్లో వేటు కూడా ఆర్హెచ్ ఆర్హెచ్ఎస్ త్రీ సిక్స్టీ ఫైవ్ వేటు కూడా వచ్చేసి మనకు మినిమం నలభై కిలోలు ముప్పై ఎనిమిది నుంచి ముప్పై ఐదు నుంచి నలభై కిలోలు తగ్గటం దానికన్నా వేటు కూడా బస్తాలు ఎక్కువ వస్తుంది ఇప్పుడు ఈ పరదాలు అంటే ఈ బారదాన్లు చూజ్ చేసుకున్నారు కదా ఈ బారదానులు ఎలాంటి జాగ్రత్తలు తీసుకున్నారు ఈ బారదాన్లో వచ్చేసి మేము ఏసీ కూడా ఎందుకంటే ఈ వేరే బారదాన్లు వాడడం వల్ల ఏంటంటే దీని తమ మనం అమ్ముకోకపోతే ఏసీలో పెట్టినా కానీ ఏంటంటే ఎయిర్ రాదు ఈ జా ఇది జాలి బార్దాన్ని వాడడం వలన ఏంటంటే మనం మార్కెట్లో ఒకవేళ అమ్మకపోయినా కానీ ఏసీలో పెట్టినా కానీ మనకు ఏసీ మంచిగా పడుతుంది టెంబరింగ్ ఎందుకంటే మార్కెట్లో ఈ లాటు ఇంత ఈ లాట్లో ఏ బస్త కట్ చేసుకొని చూసుకున్నా కానీ వాళ్ళకు ఒక్కేలాగా ఉండాలంటారు మిరపకాయ అట్లా దానికోసమే ఈ లాట్ నెంబర్